హలో అండి, నమస్తే అందరికీ. American science fiction action cinema Kingdom of the Planet of the Apes movie ప్రపంచవ్యాప్తంగా సునామీని తలపించే కలెక్షన్స్ రాబడుతుంది. హాలీవుడ్ ప్రముఖులు జోస్ ఫ్రైడ్మ్యాన్ రచనా సహకారం అందించగా డైరెక్టర్ వెస్ బాల్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని Wes Ball, Joe Hardwick Junior, Rick Jaffa, Amanda Silver, Jason T Reed నిర్మించారు. మే పదవ తేదీన రిలీజ్ అయిన ఈ సినిమా బడ్జెట్ ఎంత, ఎన్ని కోట్ల కలెక్షన్స్ వచ్చాయనే వివరాల్లోకి వెళ్తే, Kingdom of the Planet of the Apes విషయానికి వస్తే రెండు వేల పదిహేడులో విడుదలైన War of the Planet of the Apes మూవీకి ఇది సీక్వెల్. ఈ సినిమా ఫ్రాంచైజీలో నాలుగోది. ఈ చిత్రంలో Owen Teague, Kevin Durand, Peter Macon, Freya Allan, William H Macy తదితరులు నటించారు. ఇక Kingdom of the Planet of the Apes movie budget విషయానికి వస్తే అత్యంత భారీ వ్యయంతో నిర్మించారు. ఈ సినిమాను నూట అరవై మిలియన్ డాలర్ల వ్యయంతో, అంటే భారతీయ కరెన్సీలో సుమారు పదమూడు వందల కోట్లకు పైగా వ్యయంతో ఈ సినిమాను తెరకెక్కించారు. భారీ ప్రమోషన్స్ తర్వాత ప్రేక్షకుల ముందుకొచ్చింది. అత్యంత ఆసక్తిగా ప్రేక్షకులు ఎదురుచూసిన ఈ మూవీకి రిలీజ్ తర్వాత భారీ ఆదరణ దక్కింది. ఇండియాలో ఎలక్షన్ ఫీవర్ను ఎదిరించి మంచి కలెక్షన్స్ సాధించింది. ఇండియాలో ఈ చిత్రం పదహారు కోట్లకు పైగా గ్రాస్, పదిహేను కోట్లకు పైగా నికర వసూళ్లు సాధించింది. ఇంకా నిలకడగా కలెక్షన్స్ సాధిస్తుంది. ఇక ఓవర్సీస్లో Kingdom of the Planet of the Apes ఈ సినిమాకు భారీ రెస్పాన్స్ దక్కుతుంది. U K, Australia, New Zealand, Gulf, European దేశాల్లో బాక్సాఫీస్ వద్ద రికార్డ్ కలెక్షన్స్ రాబడుతుంది. ఈ చిత్రం ఓవర్సీస్లో ఆరు వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక Kingdom of the Planet of the Apes cinema ఉత్తర అమెరికాలో ప్రభంజనం కొనసాగిస్తోంది. ఈ చిత్రం అమెరికా, కెనడాలో కలిపి ఆరు వందల కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టింది. దాంతో ఈ సినిమా కేవలం ఆరు రోజుల్లో పన్నెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇంకా భారీగా వసూళ్లు రాబట్టే అవకాశం ఉంది.